హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Chamu Telugu Beauty Hills channel. So last వీడియోలో మనం ఈ సేమ్ క్లయింట్ మీద లెగ్ wax చూసాం కదా, అది సగంలోనే మనం వీడియోని ఎండ్ చేసాము. సో ఈరోజు ఈ వీడియోలో ఆ మిగిలినటువంటి waxతో పాటు ఫేస్కి cleanup కూడా చేస్తామని చెప్పాం కదా. సో ఈరోజు ఈ వీడియోలో మనం లెగ్ waxతో పాటు ఫేస్ cleanup చేస్తామన్నమాట. ఫేస్ cleanup ని one by one step by స్టెప్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీరు ఇంట్లో ఒకరి మీద ఒకరు చేసుకోవాలనుకున్నా, మీకు మీరే చేసుకోవాలనుకున్నా, లేక మీరు నేర్చుకుని సలూన్లో చేసుకోవాలనుకున్నా అన్ని రకాలుగా ఉపయోగపడుతుందన్నమాట. సో తను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒక లెగ్ మీద ఫ్రంట్ మాత్రం చేసింది కదా, ఈరోజు ఇంకొక లెగ్ మీద ఫ్రంట్ చేస్తుంది. సో చాలా వరకు waxలో మనం టిప్స్ అనేది చూసాము, బిఫోర్ అండ్ చేస్తున్నప్పుడు ఎలాంటి టిప్స్ తీసుకోవాలి అని. wax చేస్తున్నప్పుడు అక్కడ స్కిన్ని టైట్గా పట్టుకొని wax అప్లై చేయాలి, అలాగే స్కిన్ని టైట్గా పట్టుకొని wax స్ట్రిప్ని పుల్ చేయాలి. స్కిన్ మీద ఆయిల్ కానీ క్రీమ్ కానీ తడి కానీ చెమ్మ ఉండకూడదు, వెట్ ఉండకూడదు. సో ప్రాపర్గా డ్రై ఉండాలి. డ్రై ఉండడం కోసం ఫస్ట్ మనం స్టార్టింగ్లో పౌడర్ అప్లై చేసుకుంటాము అని చెప్పాం కదా. ఒకవేళ స్కిన్ మీద క్రీమ్ ఉంటే పౌడర్ అప్లై చేస్తే సరిపోదనమాట. ఒకవేళ వాళ్ళు body lotion, body cream apply చేసుకొని వచ్చినట్లయితే వెట్ టిష్యూ తీసుకొని నీట్గా దానిని క్లీన్ చేయాలి, క్రీమ్ అంతా పోయే విధంగా. దాని తర్వాత డ్రై చేసి దాని తర్వాత పౌడర్ అప్లై చేసి wax చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫేస్ cleanup స్టార్ట్ అయిందండి. ఫస్ట్ ఫేస్ని వెట్ టిష్యూతో క్లీన్ చేసి క్లెన్జింగ్ మిల్క్ తీసుకొని ఫేస్ మొత్తం అప్లై చేస్తున్నాను. ఎప్పుడు కానీ మనం ఫేస్ మీద cleanup లేక ఫేషియల్ చేసేటప్పుడు ఫస్ట్ వెట్ టిష్యూతో నీట్గా క్లీన్ చేయాలి. సో వెట్ టిష్యూతో క్లీన్ చేయడం వల్ల మన స్కిన్ మీద ఉన్నటువంటి దుమ్ము, ఇంప్యూరిటీస్ కొంతవరకు క్లీన్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మనం క్లెన్జింగ్ మిల్క్ని వాడాలి. డ్రై స్కిన్ మీద డైరెక్ట్గా క్లెన్జింగ్ మిల్క్ వాడకుండా కొంచెం వెట్ చేసి క్లెన్జింగ్ మిల్క్ వాడడం మంచిదనమాట. సో ఇక్కడ ఫేస్ మొత్తం మనం ఫస్ట్ క్లియర్గా క్లెన్జింగ్ మిల్క్ని అప్లై చేసిన తర్వాత జనరల్ స్ట్రోక్ వేస్తున్నాం. ఇక్కడ చిన్ దగ్గర నుంచి, చీక్స్ నుంచి, నోస్ మధ్యలో నుంచి, ఐబ్రోస్ మధ్య నుంచి ఫోర్ హెడ్ వరకు రావడాన్ని జనరల్ స్ట్రోక్ అంటాము. సో ఆ విధంగా ఒక 4-5 టైమ్స్ చేసిన తర్వాత మనం ఇక్కడ నోస్ మీద, నోస్ సైడ్లలో, నోస్ మిడిల్ భాగంలో మసాజ్ చేసుకుంటున్నాము. సేమ్గా మీరు కూడా ప్రాక్టీస్ చేస్తే నీట్గా వస్తుంది మీకు కూడా. ఫోర్ హెడ్ మీద, ఐబ్రోస్ మీద, ఐస్ మీద, సో మూడు కూడా ఒకేసారి ఈ విధంగా సర్కిల్ మూమెంట్లో మనం కవర్ చేసుకోవచ్చు. చిన్ దగ్గర, అప్పర్ లిప్, నోస్ సైడ్ భాగంలో, ఫోర్ హెడ్ మధ్య భాగంలో మనం ప్రెసింగ్ పాయింట్స్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కొన్ని స్ట్రోక్స్ వేసుకొని ఫేస్ మొత్తం మనం క్లీన్ చేసుకున్న తర్వాత వెట్ టిష్యూతో మొత్తం ఆ క్లెన్జింగ్ మిల్క్ని అంతా వైప్ చేసేయాలన్నమాట.
సో క్లెన్జింగ్ మిల్క్ ఫేస్ మీద వాడడం వల్ల ఇంప్యూరిటీస్ ఏదైనా దుమ్ము, ఆయిల్ లాంటివి ఉన్నట్లయితే క్లీన్ అవుతుంది. పై పైన స్కిన్ పైన ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ క్లీన్ అవుతుంది, అంతే అనమాట. ఇక్కడ స్క్రబ్ వాడుతున్నాము, బయోటిక్ కంపెనీది పపాయా స్క్రబ్ అనమాట. సో దీనివల్ల మనకి ట్యాన్ అలాగే deadskin అయితే మ్యాక్సిమం రిమూవ్ అయిపోతుందండి. ట్యాన్ మాత్రం వాళ్ళ స్కిన్ టైప్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది స్కిన్లో ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది, కొంతమంది స్కిన్లో ట్యాన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉన్నట్లయితే చాలా తక్కువ రిమూవ్ అవుతుంది అనమాట. సో deadskin మాత్రం అందరి స్కిన్లో ఈజీగా సింగిల్ యూజ్లోనే క్లీన్ అవుతుంది. అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లాంటివి కూడా ఈజీగా రిమూవ్ అవడానికి ఈ స్క్రబ్ యూజ్ చేయడం వల్ల యూజ్ అవుతుంది అనమాట. స్పెషల్లీ ఈరోజు మనం వాడేటటువంటి ఈ బయోటిక్ స్క్రబ్ అనేది ట్యాన్ రిమూవల్ కోసం బాగా పనిచేస్తుంది, deadskin కోసం బాగా పనిచేస్తుంది, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ remove అవడానికి కూడా బాగా పనిచేస్తుంది. సో మనం ఏదైనా ఒక ప్రొడక్ట్ వాడేటప్పుడు అది మన స్కిన్ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుంది అన్న నాలెడ్జ్ కూడా మనకు తెలియాలి కదా, అందుకే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో దీన్ని కూడా మొత్తం ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. ఎక్కువ డ్రైగా అప్లై చేయకుండా కొంచెం వెట్ తడి చెమ్మ చేసుకుంటూ లేక రోజ్ వాటర్ని కలుపుకొని స్మూత్గా ఈజీగా మన ఫింగర్స్ ఫేస్ మీద తిరిగే విధంగా దానిని మిక్స్ చేసుకొని రోజ్ వాటర్తో లేక వాటర్తో ఇలా మసాజ్ చేయాలన్నమాట. మధ్య మధ్యలో కూడా నేను టచ్ చేసుకుంటున్నానండి, వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ మీరు టచ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రబ్ని ఓన్లీ ఫింగర్ టిప్స్ని మాత్రం యూజ్ చేసి మీరు ఇలా సర్కిల్ మూమెంట్లో మసాజ్ చేసుకోవచ్చు. స్క్రబ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మొత్తం మన బలమంతా ఉపయోగించి గట్టిగా అదిమి మసాజ్ చేయకూడదు, లైట్ మసాజ్ చేయాలన్నమాట. కాబట్టి ఫింగర్ టిప్స్ని మాత్రం యూజ్ చేశారనుకోండి మీకు చాలా స్మూత్గా ఈజీగా deadskin రిమూవ్ అవుతుంది. అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్నట్లయితే అవి కూడా ఈజీగా రిమూవ్ అవడానికి యూజ్ అవుతుంది. సో మ్యాక్సిమం మీకు ఏ స్ట్రోక్ తెలియట్లేదు అంటే సర్కిల్ మూమెంట్లో కూడా మొత్తం ఫేస్ అంతా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ క్రిస్ క్రాస్ చేస్తున్నాం మనం. ఇప్పుడు చేస్తున్నటువంటి స్ట్రోక్ వచ్చి క్రిస్ క్రాస్ అనమాట. సో దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం స్క్రబ్ అనేది కూడా క్లీన్ చేసుకోవాలి. సో స్క్రబ్ని క్లీన్ చేసిన తర్వాత స్టీమ్ ఇస్తామన్నమాట ఫేస్ మీద. స్క్రబ్ చేయడం వల్ల చెప్పాను కదా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేటివి ఈజీగా రిమూవ్ అవుతాయి అని. అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేటివి చాలా లోపలికి ఉన్నట్లయితే స్క్రబ్ చేయడం వల్ల అవి కొంచెం లోపల నుంచి బయటకు వస్తాయన్నమాట. దాని తర్వాత స్టీమ్ ఇచ్చి మనం బ్లాక్ హెడ్ రిమూవర్తో ప్రెస్ చేస్తే ఈజీగా రిమూవ్ అవుతుంది. స్క్రబ్ చేయకుండా డైరెక్ట్గా స్టీమ్ ఇచ్చి బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేసేదానికంటే కూడా స్క్రబ్ చేసిన తర్వాత స్టీమ్ ఇచ్చి రిమూవ్ చేయడంతో ఇంకా ఈజీగా బ్లాక్ హెడ్స్ అనేటివి రిమూవ్ అవుతాయి అన్నమాట.
సో స్టీమ్ ఇవ్వడం వల్ల కూడా పోర్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఫేస్లో బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడం వల్ల ఫేస్లో గ్లో వస్తుంది. అలాగే పోర్స్ ఓపెన్ అవ్వడం వల్ల మనం బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. సో స్టీమ్ ఇవ్వడం వల్ల ఈ రెండు బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఒకటి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, ఇంకొకటేమో పోర్ ఓపెన్ అవ్వడం వల్ల బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ స్టీమ్ కూడా 3 to 4 minutes వరకు మనం ఫేస్ మొత్తం ఇవ్వాలి. ఒకే ప్లేస్లో కాకుండా ఫేస్ నాలుగు పక్కల దానిని తిప్పుతూ మొత్తం ఫేస్ అంతా ఇవ్వాలన్నమాట. సో తను wax చేస్తుందండి. నిదానంగా మనం cleanup చేస్తూ ఉంటే తను కింద లెగ్ wax చేసుకుంటూ ఉంది. ఇక్కడ బ్లాక్ హెడ్ రిమూవర్ని యూస్ చేసి బ్లాక్ హెడ్స్ని మెల్లగా ప్రెస్ చేస్తూ రిమూవ్ చేస్తున్నాను అనమాట. మరి ఎక్కువగా గట్టిగా ఒకేసారి మొత్తం బ్లాక్ హెడ్స్ రిమూవ్ అయిపోవాలని గట్టిగా ప్రెస్ చేయకూడదు, స్కిన్ డ్యామేజ్ అవుతుంది. ఎంతవరకు ఈజీగా రిమూవ్ అవుతున్నాయో అంత మాత్రమే రిమూవ్ చేయాలి. ఒకవేళ లోపలికల్లా ఉండిపోయినట్లయితే అవి నెక్స్ట్ టైం మళ్ళీ మనం నెక్స్ట్ సెట్టింగ్లో తీసుకోవడానికి ట్రై చేయాలి. అంతేగాని ఒకే సెట్టింగ్లో అన్ని బ్లాక్ హెడ్స్ రిమూవ్ అయిపోవాలి అంటే మాత్రం కుదరదనమాట. పై పైన ఉన్నవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. చాలా లోపల వరకు ఉన్నట్లయితే వాటిని వదిలేయాలి. నెక్స్ట్ టైంకి అవి కొంచెం పైకి వస్తాయి అన్నమాట. సో ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది ఒకే సెట్టింగ్లో 100% బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేసుకోవాలన్నట్లు అనుకుంటారు, అది కుదరదు. అలాగా ఏదైనా కానీ మనకి ఒక ట్రీట్మెంట్ అనేది స్టెప్ బై స్టెప్గా నిదానంగానే అది తీసుకోవాల్సి ఉంటుంది. ఈజీగా రిమూవ్ అవుతుంటే ఓకే, ఒకే సెట్టింగ్లో కూడా తీసుకోవచ్చు. ఈజీగా రిమూవ్ అవడం లేదు అంటే గట్టిగా ప్రెస్ చేయకూడదు. గట్టిగా ప్రెస్ చేసామంటే స్కిన్ డ్యామేజ్ అవుతుందన్నమాట. సో తిన లెగ్ wax కూడా రెండు కాళ్ళకి హాఫ్ లెగ్స్ చేసి wax చేసిన తర్వాత తడి టిష్యూని తీసుకొని నీట్గా క్లీన్ చేస్తుంది. ఆ wax ఎక్కడ ఉండకుండా ఫస్ట్ నీట్గా క్లీన్ చేస్తుంది. సో wax చేసిన తర్వాత ఎటువంటి టిప్స్ తీసుకోవాలి అంటే యాస్ట్రింజెంట్ అనేది మనం wax చేసిన ఏరియాలో అప్లై చేసుకోవాలి. యాస్ట్రింజెంట్ అప్లై చేయడం వల్ల మనకి ర్యాషెస్ రాకుండా, గుల్లలు రాకుండా యాంటీసెప్టిక్ లోషన్ లాగా యూజ్ అవుతుందన్నమాట. మన ఛానల్లో ప్రీవియస్ wax వీడియోస్ చూసారంటే యాస్ట్రింజెంట్ అనేది కంపల్సరీగా చూపించుంటాను, అక్కడ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ మనం స్టీమ్ ఇచ్చి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ remove చేసిన తర్వాత ఫేస్ మీద రోజ్ వాటర్ ఫైనల్గా మనం అప్లై చేసామన్నమాట. సో మీ స్కిన్ డ్రై అయితే మాయిశ్చరైజర్ లేక క్రీమ్ అప్లై చేయొచ్చు. మీ స్కిన్ ఆయిలీ అయితే దాని తగ్గ లోషన్ అప్లై చేయొచ్చు. ఇక్కడ తిన స్కిన్ నార్మల్ కాబట్టి రోజ్ వాటర్ అప్లై చేశాను. సో చూసారు కదండి రిజల్ట్స్ cleanup తర్వాత ఫేస్ మీద ఎలా వచ్చిందో. సో ఈరోజు మనం ఫేస్ cleanup ఎలా చేయాలనేది ఈ వీడియోలో మెయిన్గా చూసాము. అలాగే లెగ్ wax చేసిన తర్వాత యాస్ట్రింజెంట్ కంపల్సరీగా అప్లై చేసుకోవాలి అన్నాము, యాంటీసెప్టిక్ లోషన్ లాగా యూజ్ అవుతుంది అన్నాము. అలాగే లెగ్ wax చేసిన తర్వాత డ్రై స్కిన్ ఉన్నట్లయితే క్రీమ్ మసాజ్ కూడా చేసుకోవచ్చు. సో ఇవండి wax బిఫోర్ wax చేస్తున్నప్పుడు, wax ఆఫ్టర్ తీసుకోవాల్సినటువంటి కేర్. అలాగే cleanup కూడా చూసాం కదా. నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ బటన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you, bye.